మా భూములు మాకే ముద్దు, మా భూములు మాకే ముద్దు, మా భూములు మాకే ముద్దు, మా భూములు మాకే ముద్దు, మా భూములు మాకే ముద్దు.
రేడియల్ రోడ్ వద్దు, రేడియల్ రోడ్ వద్దు, రేడియల్ రోడ్ వద్దు, రేడియల్ రోడ్ వద్దు, ఉన్న రోడ్లనే నిర్మించండి,
ఉన్న రోడ్లనే అభివృద్ధి చేయండి, ఉన్న రోడ్లనే అభివృద్ధి చేయండి.
ఉన్న రోడ్లనే నిర్మించండి.
ఆనంద్, మాది మంచనపల్లి గ్రామం. మాది నాలుగు నుంచి ఐదు ఎకరాల భూమి పోతుంది. మాకు ఎనిమిది ఎకరాల భూమి ఉంది. సర్వే నెంబర్ ముప్పై ముప్పై ఒకటి. ముఖ్యంగా మా గృ మా గ్రామంలో మంచనపల్లి గ్రామంలో దాదాపుగా ముప్పై ఐదు సర్వే నెంబర్ల నుంచి పోతా ఉన్నది. వందల ఎకరాలు పోతా ఉన్నది. ఒక్కొక్కరి భూమే నాలుగు నుంచి ఐదు ఎకరాలు పోతా ఉన్నది. ఒక్కొక్కరు చిన్నకారు రైతులది రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు పోతుంది, ఎకరా ఉంటే ఎకరా పోతున్నది, ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు పోతున్నది. పో మొత్తానికి భూమి దళిత వాడ నుంచే పోతున్నది. ఎక్కడ నుంచి చూసినా కూడా రంగపూర్ నుంచి ఆ కంకల్ వరకు, మిటకంకల్ వరకు చూస్తే ఎక్కడ కూడా దళిత వాడల నుంచే పోతా ఉన్నది. మేము ఈ గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎందుకు ఈ దళితుల ఈ దళిత సమాజం అంటే చాలా మీకు ఆ వ్యతిరే వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ దళిత వాడల నుంచే పోతే వీళ్ళకు ఎకరనో అర్ధ ఎకరనో పొలం ఉంటే ఆ భూమి పోతే రైతులు అందరూ కూడా దాన్నే పెట్టుకొని ఆ జీవిస్తుంటారు. వాళ్ళ పిల్లల చదువుల కోసం పత్తియో లేకపోతే మొక్కజొన్ననో కందులో వేసుకుంటారు. ఆ మంచి భూమి మా ఇక్కడ ఉన్నటువంటి నల్లరేగడి భూములలో వేసుకుంటే ఒక యాభై వేలు లక్ష రూపాయలు వస్తే పిల్లల చదువులకు నలభై వేలు వేలు పోతే వాళ్ళ కుటుంబానికి ఇంకొక యాభై వేల రూపాయలు పోతే అంత బ బతుకుతారు. బతుకు తెరువు కోసమే వ్యవసాయం ఉన్నది. తాత ముత్తాతల నుంచి ఆ వస్తున్నటువంటి ఈ భూమి వాళ్ళ స్థిరాస్తి. ఆ స్థిరాస్తిని మీరు ఇప్పుడు ఆ తీసేసుకొని వాళ్ళకి నష్టపరిహారం మూడు మూడు రెట్లు ఇస్తాం, నాలుగు రెట్లు, ఎవరికి కావాలి ఈ డబ్బులు? ఎవరిని అవి పుట్టినాళ్ళకు కూడా పనికిరావు. మాకు డబ్బులు అవసరం లేదు, మా భూములే మాకు కావాలని రైతులందరూ కూడా అంటున్నారు. మేమందరం కూడా రైతులం అందరం కూడా ఆ రామ్మోహన్ రెడ్డి సార్ గారికి మేము మా విన్నపం ఏంటంటే మా అందరి పక్షాన, ఎందుకంటే మాకు అధి అధినాయకుడు నువ్వే కాబట్టి పది గ్రామాల నుంచి వందల ఎకరాల భూమి పోతున్నది. మేమందరం ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపిస్తే ఈ రైతుల పక్షాన మీరు గవర్నమెంట్కి అప్పీల్ చేయాలి. ఎందుకంటే మా భూములు పోతున్నాయి, మేము ఎట్లా చేయాలి, మా రైతుల భూములు పోతున్నాయి, వేరే రూట్కి వెళ్ళి తీసుకుపోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి కాకుండా మేడికొండ నుంచి ఆల్రెడీ నేవీ రాడర్ నుంచి శంషాబాద్ వరకు ఆల్రెడీ రోడ్డు మార్గం వేయాలన్న ఆలోచన government, central government, state government ఆ రోజు నేవీ ప్రోగ్రాంలోనే చెప్పారు. మరి ఇక్కడ ఎందుకు ప్రోగ్రామ్, ఇక్కడ ఎందుకు రోడ్డు మార్గాన్ని మార్చారు అంటే మేడికొండలో ఒక ఒక భూస్వామిది ఒక మినిస్టర్ ల్యాండ్ నాలుగు వందల ఎకరాలు ఉందని సమాచారం ఉంది. అంటే ఎవరు మీరు మినిస్టర్ల కోసం పనిచేస్తున్నారా లేకపోతే ఎమ్మెల్యేల కోసం పనిచేస్తున్నారా? రేవంత్ రెడ్డి గారిని నేను ఒక్కటే విన్నవించుకుంటున్నా, ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారు? ప్రజల కోసం. మీరు ప్రజలకు గుద్దిరు మీకు ఓట్లు. ఈ ప్రజలందరూ మిమ్మల్ని గెలిపిస్తే ఈ ప్రజల పక్షాన మీరు ప్రజలకు న్యాయం చేయడానికి ఉండాలని రేవంత్ గారిని మా మేము రైతుల పక్షాన కోరుకుంటున్నాం. భవిష్యత్ కార్యాచరణ మేము పెద్ద ఎత్తున తీసుకుంటున్నాం. ప్రతి రైతులందరూ కూడా దళిత దళిత నాయకులతోటి, దళిత సంఘాలతోటి, కుల సంఘాలతోటి మరియు అన్ని పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున మేము రంగపూర్లో మేము పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తా ఉన్నాము. ఈ తొందరలోనే మాకు సానుకూలంగా రామ్మోహన్ రెడ్డి గారు స్పందించాలని, అదేవిధంగా వికారాబాద్ కలెక్టర్ గారు మాకు సానుకూలంగా స్పందించి ఈ రేడియల్ రోడ్ మార్గాన్ని పరిగి నుండి శంషాబాద్కు కాకుండా మేడికొండ నుంచి శంషాబాద్కు వేయాలని మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే పరిగి నియోజకవర్గాలు నియోజకవర్గం నుంచి మూడు గ్రామాలే పోతున్నాయి. ఆ మూడు గ్రామాల నుంచి కూడా ప్రభుత్వ భూమే పోతున్నది. అక్కడ ఉన్నటువంటి గుట్టలకెళ్ళి వెళ్ళిపోతున్నది, ప్రభుత్వం భూమే పోతున్నది. కాబట్టి రైతులకు ఎవరు కూడా నష్టం జరగదు. ఇక్కడ నుంచి పోతే పెద్ద ఎత్తున ఆ రైతులకు నష్టం జరిగితే రైతు ఉద్యమం ఎట్లుంటుందో ఆ మీరు పంజాబ్లో చూసిర్రు. ఆ అలాగే ఇక్కడ వికారాబాద్ అంటే పోరాటాల గడ్డ. ఇక్కడ నుంచి మళ్ళా ఉద్యమం తీసుకునే అవకాశం ఉన్నది. దయచేసి మీకు రామ్మోహన్ రెడ్డి గారికి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, అదే విధంగా కలెక్టర్ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. మా మా ఇక్కడ కొడంగల్ వాసి నువ్వు ఇక్కడ నుంచి గెలిచినావు, మా అందరి పక్షాన నువ్వు పో సానుకూలంగా స్పందించాలని కోరుకుంటూ thank you. జై భీమ్.